కొత్త ఐపీఎల్ సీజన్ తొలి మ్యాచ్లోనే భారీ స్కోర్ చేసింది సన్ రైజర్స్. ఉప్పల్ వేదికగా జరుగుతున్నటువంటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ బౌలర్లను హైదరాబాద్ బ్యాటర్లు ఊచకోత కోసేశారు. 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 286 పరుగులు చేసింది హైదరాబాద్. తన పేరిట ఉన్న 287 పరుగుల అత్యధిక స్కోర్ను బ్రేక్ చేసే అవకాశాన్ని త్రుటిలో చేజార్చుకుంది. తొలుత ట్రావిస్ హెడ్ 31 బంతుల్లో 67 రన్స్ తో విధ్వంసం సృష్టించగా ఆ తర్వాత వచ్చినటువంటి ఇషాన్ కిషన్ ఉప్పెన్లా విరుచుకుపడ్డాడు. 45 బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. కొత్త ఐపీఎల్ సీజన్ తొలి మ్యాచ్లోనే భారీ స్కోర్ చేసింది సన్ రైజర్స్. ఉప్పల్ వేదికగా జరుగుతున్నటువంటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ బౌలర్లను హైదరాబాద్ బ్యాటర్లు ఊచకోత కోసేశారు. 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 286 పరుగులు చేసింది హైదరాబాద్. తన పేరిట ఉన్న 287 పరుగుల అత్యధిక స్కోర్ను బ్రేక్ చేసే అవకాశాన్ని త్రుటిలో చేజార్చుకుంది. తొలుత ట్రావిస్ హెడ్ 31 బంతుల్లో 67 రన్స్ తో విధ్వంసం సృష్టించగా ఆ తర్వాత వచ్చినటువంటి ఇషాన్ కిషన్ ఉప్పెన్లా విరుచుకుపడ్డాడు. 45 బంతుల్లోనే సెంచరీ బాదేశాడు.